హలో అండి అందరికీ, welcome back to our channel Jasmine East Creations లేదా ఈస్ట్ జాస్మిన్ క్రియేషన్స్. చాలా రోజుల తర్వాత అయితే మా ఇంటికి అయితే వచ్చాను అనమాట. అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, అందుకోసం అయితే వీడియో వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. అసలు వ్లాగ్స్ ఏం తీయాలా ఏంటి అనేది అస్సలు అర్థం కావడం లేదు, ఏది పడితే అది తీస్తున్నాను, ఏంటో క్లారిటీగా రావట్లేదు. కానీ మంచి వ్లాగ్స్ అయితే తీయడానికి ట్రై చేస్తానన్నమాట. మేమైతే నిన్న చర్చికి అని చెప్పేసి కడపకి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి అయితే కంకులు తెచ్చుకున్నాము, అవైతే ఉడకబెడతా ఉన్నామన్నమాట. అయితే పర్లేదు బాగానే వచ్చాయి టేస్ట్ అయితే. ఫోర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట, చాలా తక్కువగానే వచ్చేసాయి అనమాట. ఇక్కడ మేలే కదా, చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడైతే నేను ఇదన్నమాట మాది ఇల్లు అనమాట. ఆ చెట్లు అయితే మేము ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి వేలాంగిని చర్చికి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి అయితే తీసుకొని వచ్చి ఇక్కడ నాన్ ఇక్కడైతే పెట్టామన్నమాట. చాలా వన్ ఇయర్కే చాలా గ్రౌత్ వచ్చేసింది అనమాట. ఇక్కడైతే నేను నూనె పెట్టుకుంటున్నాను అనమాట. అంటే టూ డేస్ అయింది ఆయిల్ పెట్టక, అందుకనే హెయిర్ అసలు హెయిర్ అయితే ఎట్లా ఊడిపోతుందంటే ఘోరంగా ఊడుతూ ఉందన్నమాట.
నీళ్ళు ఎందుకు రాడు మనుషులు కూర్చున్నారు.
ఏ ఆయిల్ పెట్టుకున్నా కూడా అసలు నాకు ఎంత హెయిర్ ఉండేదైతే అంత ఫుల్ ఊడిపోయేసింది, ఏం లేదనమాట. ఇప్పుడు ఇక్కడైతే నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను. స్టిక్ అయితే తీసుకుందాం అనుకున్నాను కానీ సెల్ఫీ స్టిక్ ఇంకా టైం పడుతుంది తీసుకునికి, అమౌంట్ అదంతా సెట్ చేసుకోవాలి కదా, అందుకని ప్రస్తుతానికి చేత్తో ఒక మొబైల్ పట్టుకొని వీడియోస్ తీసుకుంటున్నా.
ఫోను వచ్చాని ఇస్తే మా నాయనకి బాగలేదు. లేక నువ్వన్నా చేసి మాట్లాడు.
ఇక్కడైతే నేను నూనె పెట్టుకున్నాను అనమాట. అసలు ఎండలకైతే ఘోరంగా అయిపోతుంది ఫేసు, జిడ్డు జిడ్డుగా మొత్తము ఒక మాదిరి అయిపోతుంది. ఉండేది ఆ మాత్రం అంటే ఇంకా ఘోరంగా అయిపోతుంది ఈ సమ్మర్ ఎండలకి. చూసారా జుట్టు ఎట్లా ఊడుతుందంటే రోజు ఘోరంగా. నా హెయిర్తోనే నేను ఎన్ని సామాన్లు కొనుక్కున్నానో అట్లా ఊడుతూ ఉందన్నమాట. ఏం చేయాలి, పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. ఇదే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మా ఇంటికి అయితే వచ్చానన్నమాట. ఇక్కడ మా ఆయన అయితే నాకు గిన్నె ఇస్తున్నాడు, తీసుకుంటున్నాను. ఈ చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా స్పెషల్గా మనకు నచ్చింటి చేసుకొని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇక్కడైతే నేను కారం చల్లుకొని సాల్ట్ చల్లుకొని తింటూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మా అలాగే మా నాన్నకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, ఒకసారి చూసినట్టు ఉంటుంది, చాలా రోజుల తర్వాత వచ్చాను కదా అని చెప్పేసి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ మా నాన్న అయితే ఇక్కడ ఉన్నాడు, హెల్త్ అయితే అస్సలు బాగలేదు. మా అమ్మ అయితే ఇరవై నాలుగు గంటలు మా నాన్న చూసుకునేకే సరిపోతుంది. ఇక్కడైతే నేను కంకి తింటున్నాను, చూద్దాం. ఫస్ట్ అయితే కారం కారంగా ఉండింది, తర్వాత తినే కొద్దీ తినే కొద్దీ టేస్ట్ అనేది తెలుస్తూ వచ్చిందనమాట. ఇదే ఫ్రెండ్స్, ఇది చిన్న వ్లాగ్ అనమాట. అసలు ఏం వ్లాగ్ తీయాలో కూడా అర్థం కావడం లేదు. మామూలుగా వంట వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ వంట ఏం అంతగా చేయలేదు ఈ మధ్యన, ఇంకా అందుకని ఇలా ఊరికి వచ్చాను కదా, ఒక సింపుల్ వ్లాగ్ తీసుకుందాంలే అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసుకున్నాను అనమాట.
వద్దులే, అది తిన్నాక తిన ఒకటి తిన్నాక ఇంకొకటి తినడు.
ఈ వీడియో మీకు ఎలాగుందో చెప్పండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేసే అంత ఇంపార్టెంట్ ఏం కాదు.